ప్రేక్షకుడు ప్రియ కుమారుడైనటువంటి అనేటువంటి నదడేసునామమున మీకందరికీ వందనాలు చేయిస్తూ ఈ రీతిగా ఉదయకాల సమయంలో మిమ్మల్ని కలుసుకునేటను బట్టి ప్రభువారిని ఎంతగానో నేను స్థుతిస్తూ ఉంటున్నా మరి ఎవరి కొరకు దేని కొరకు మనము ప్రార్థించాలి అని ప్రశ్న వేసుకున్నట్లయితే కీర్తనకారుడు పంతొమ్మిదవ కీర్తన పదమూడవ వచనము మనకి ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నది దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకు నాపము వాటిని నన్ను ఏలనీయకుండా అప్పుడు నేను యథార్థవంతుడనై అతిక ద్రోహము చేయకుండా నింద రహితుడను అగుదును అని వాక్యము మనకి సేవిస్తూ ఉంటుంది అనగా రక్షింపబడినటువంటి మనము పరిశుద్ధ జీవితము జీవించుట కొరకు మనము ప్రార్థించవలసినటువంటి వారమై వింటున్నాం ఇక్కడ అంటున్నాడు దురాభిమాన పాపములో పడకుండా దూరపరుచుము అని మనము ప్రార్థించవలసినటువంటి వారి మై అనగా ఏ రీతిగా మనము దురాభిమాన పాపములో పడకుండా ముందుకు సాగగలను అనగా నూట పంతొమ్మిదవ కీర్తన పదవ వచనంలో మనము చూసినట్లయితే నా పూర్ణ హృదయముతో అనగా పూర్ణ హృదయముతో మనము వాక్యమును మనం ఎప్పుడైతే మనము చదువుతామో ఆ వాక్యమును ఎప్పుడైతే మనం మన యొక్క హృదయములో మనం భద్రపరీకుంటామో చూడండి నా పూర్ణ హృదయముతో నిన్ను వెతికి ఉన్నాను నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము అనే మాటను మనం చదువుతున్నాం కాబట్టి ఆయన ఆజ్ఞలలో మనం ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో ఆయన ఆజ్ఞలు మనం ఎప్పుడైతే ధ్యానం చేసుకుంటూ ఉంటామో ఆయన ఆజ్ఞల మీద మనం ఎప్పుడైతే గురి కలిగి ముందుకు సాగుతూ ఉంటామో పాపం అనేది మనలను ఏలనీయకుండా మన మీద ప్రభుత్వము చేయనీయకుండా వాక్యము మనల్ని ఏం చేస్తుంది ఆపుతూ ఉంటున్నది వాక్యము మనకు అటుకట్ట వేస్తూ ఉంటున్నది కాబట్టి పూర్ణ హృదయముతో ఆయనకు ఆజ్ఞలలో మనం ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో తద్వారా దేవుని వైపు అనగా చక్కని మార్గములో జీవించేటట్లుగా వాక్యానుసారమైనటువంటి జీవితం జీవించేటట్లుగా మనం విశ్వాస జీవితంలో తప్పిపోకుండా వాక్యము మనల్ని బలపరుస్తూ ఉంటున్నది అదే రీతిగా నూట పంతొమ్మిదవ కీర్తన పదం ముప్పై ఏడవ వచనమును మనము చదువుకున్నట్లయితే లేఖన భాగము మనకి ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నది లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము తిప్పము ముప్పై ఏడవ వచనము వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము నీ మార్గములు నడుచుటకు నన్ను బ్రతికింపము అనగా వ్యర్థమైనటువంటి వాటిని చూడకుండా అనగా మన కన్నులు తేటగా ఉండేటట్లు యోగు ప్రార్థన చేస్తూ ఉన్నాడు అయ్యా ఇదిగో మరి అపవిత్రమైనటువంటి వాటిని చూడకుండా కన్నులతో అతడు ఏం చేస్తున్నాడు అనగా నిబంధన చేస్తూ ఉన్నాడు యోగు మాటలు మనము చూచినట్లయితే ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటి రెండు వచ్చిన నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటని కన్యకును నేను చూడగలను అలాగు చేసిన పరములను దేవుని ఆజ్ఞ ఏమగును ఉన్నత స్థలమునున్న సర్వశక్తిని స్వాస్థ్యము ఏమగును చూడండి ఈ రీతిగా ప్రతిరోజు ప్రతినిత్యము అతడు ఏం చేస్తున్నాడు అనగా నిబంధన చేస్తూ ఉన్నాడు అనగా కన్నులతో వ్యర్థమైనటువంటి వాటిని చూడకుండా విశ్వాస జీవితములో రక్షింపబడినటువంటి మనము మరి పరిశుద్ధ జీవితములో ముందుకు సాగుతున్నటువంటి మనము మన ప్రార్థన మన యొక్క హృదయము యథార్థముగా దేవుని యొక్క ఆజ్ఞలలో జీవించేటట్లుగా ఈ యొక్క కన్నులతో చెడును చూడకుండా ఉండేటట్లు మనము నిబంధనలు చేసుకుంటూ ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నాం ఇటు నిబంధనలతో అనగా దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో సంశోను దేవుడు ఏర్పరచుకుని ఉంటున్నాడు అయితే సంసోని యొక్క జీవితము మనము చూచినట్లయితే అతడు ఎవరిని చూచి ఉంటున్నాడు అని అనగా దిల్లీలు చూచి ఉంటున్నాడు దిల్లీ చూచి మోహించి ఆమెతో అతడు సాంగత్యము చేస్తున్నట్లుగా లేఖన భాగము మనకి సెలవిస్తున్నది చివరికి అతడు కోల్పోయాడు అనగా ఆ యొక్క బలాన్ని కోల్పోయాడు అతని యొక్క కన్నులో ఊడబీకినట్లుగా మనము చూస్తూ ఉన్నాం దేవునికి బిడలారా ఎప్పుడైతే మనము ఈ రకమైనటువంటి చూపులతో ముందుకు సాగుతున్నామో మన మనోనేత్రములు కృట్టితనముగా మారిపోతాయి మన రక్షణ జీవితము మరి దిగజారిపోయినటువంటి పరిస్థితులకి ముందుకు సాగుతూ ఉంటున్నది ఆ రీతిగా కాకుండా వాక్యముతో అదే రీతిగా కన్నులతో నిబంధన చేసుకుంటూ చెడు చూడకుండా చెడు వాటిని మనము మరి చూడకుండా ఉండేటట్లుగా ప్రార్థనా శక్తి ద్వారా వాటిని మనము జయించుటలో ముందుకు సాగవలసినటువంటి వారమై ఉన్నాము కాబట్టి పరిశుద్ధ జీవితము కొరకు రక్షణలో ఎదిగేటట్లుగా మన యొక్క ప్రార్థన ఉండవలసినదిగా ఉంటున్నది మరి ముప్పై నాలుగవ కీర్తన పదమూడవ వచనములో మనము చదువుకున్నట్లయితే వాక్యము మనకి ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నది చెట్ట మాటలు పలుకోకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలుకోకుండా నీ పెదవులను కాచుకును అనగా ఇక్కడ చూచినట్లయితే నాలుక పెదవులు బహు జాగ్రత్తగా మనము ఉంచుకోవలసినటువంటి వాదమై వింటున్నాం కాబట్టి చెట్టమైనటువంటి వాటిని పలకకుండా వాక్యం అంటున్నది మరి పెదవులను మనము ఆచుకోవలసినట్లు అనగా మన మాట కానివ్వండి మన యొక్క మా ఉచ్చరణ కానివ్వండి ప్రతిదీ కూడా వాక్యానుసారముగా ఉండేటట్లుగా మనము ప్రార్థించవలసినటువంటి వారమయ్యు నమనగా మన హృదయము ఆయన ఆజ్ఞనులు నడిచేటట్లుగా మన యొక్క నడవడిక కన్నులతో మనము చెడు చూడకుండా మన మాట మన పెదవులు మంచివి ఉచ్చరించేటట్లుగా దేవుని యొక్క సహాయత అడిగి రీతిగా మన యొక్క విశ్వాస జీవితంలో మనము ముందుకు సాగవలసినటువంటి వారమై ఉంటున్నా చూడండి ఓషే దైవజనుడు కాని మాట ఆడుటతో చూడ నూట ఆరవ కీర్తన ముప్పై మూడవ వచనాన్ని మనము చదివినట్లయితే ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట పలికెను అని మనం ఇక్కడ చూస్తున్నాం తద్వారా వాగ్దాన దేశంలోనికి అతడు వెళ్ళలేకపోయినట్లుగా వాక్యము మనకి సెలవిస్తున్నది మన మాట ద్వారా మన చూపు ద్వారా మన యొక్క నడవడిక ద్వారా దేవునికి ఆయాసకరంగా మనము జీవిస్తున్నామేమో బ్రతుకుతున్నామేమో మనము పరీక్షించుకుని వాక్యపు వెలుగులో మనలను మనము పరిశీలన చేసుకొని ఆ రీతిగా కాక దేవుని యొక్క కృపను అనగా లోకానుసారమైనటువంటి జీవితము కాక వాక్యానుసారమైనటువంటి జీవితములో మనకు జీవిస్తూ అట్టి కృపలో ముందుకు సాగుతూ దేవుని యొక్క దీవనలను ఆశీర్వాదములు పొందుకుంటూ పరిశుద్ధులముగా ఈ లోకములో ముందుకు సాగదము అట్టి కృపతో దేవుడు మనలను నింపి గాక ప్రార్థన చేస్తుందా ప్రభావి కొందరూత్ర చెల్లిస్తూ ఉంటున్నాం రక్షణ జీవితంలో ప్రభా మరి ఎదుగుట పరిశుభ్రముగా జీవించుటకు ప్రభ మా హృదయమును మా యొక్క మాటను మా యొక్క చూపును మా ఆలోచనను మా మనస్సును సమస్తమును నాయన ప్రభ ఇదిగో ప్రభ మరి స్వాధీనంలో ఉంచుకొని మీ మీద ఆధారపడి ప్రార్థనా శక్తి ద్వారా ప్రభ మరి ఏ రీతిగా ముందుకు సాగాలో జ్ఞానమును మాకు అనుగ్రహించి ప్రభుని సాక్షణంగా మమ్మల్ని ఈ యొక్క దినమంతటిలో నడిపించగలనని ఏసునామని అడుగుచున్నాము తండ్రి మేన్ ప్రభు అయినటువంటి కృప మీ అందరికీ నీ తోడైందాక